ఓం అరుణాం కరుణాతరంగితృతాంకుశపుష్పాణ చాపాం అణిమాదివిరావృతమ్మయూకై అహమిచ్చే విభావయే భావే భవానీ ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై ఓం శ్రీ దుర్గామీశ్వరాభ్యాం నమః మనకి ఈ సాధన లేందే కర్మ అనేటటువంటిది క్షయం కాదు ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి పాత తరం నుంచి ఏ గాయత్రి మంత్రం అనుష్టానమో లేకపోతే లలితా సహస్రమో విష్ణు సహస్రము ఏదో ఒకటి ఒక ఉపాసనా దేవతని ఉపాసిస్తూ మరి వీళ్ళంతా కూడా ముందుకెళ్ళేవారు జాతక ఫలాలు రావాలంటే ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే ఏమండి యూట్యూబ్లో చెప్పే జ్యోతిష్కుల కంటే మేమే బెటర్ అండి అని కస్టమర్స్ వీళ్ళు చాలా ఆస్ట్రాలజీని చాలా ఈజీగా తీసుకుంటున్నారు లేకపోతే ఏ పోటీ శ్రీరాములు యూనివర్సిటీకి వెళ్ళి నేర్చేసుకుంటాం లేకపోతే ఇంకో చోట అక్కడ మేము ఎంఏ ఆస్ట్రాలజీ చేసాం ఇవన్నీ ఏమీ కుదరవండి శాస్త్రం అనేటటువంటిది ఒక గురు పరంపరలో రావాలి ఋషులందరూ ఏ ఎంఏ ఆస్ట్రాలజీలు అవి ఇవి యూనివర్సిటీల్లో చేయించారా వాళ్ళ శిష్యులకి కాబట్టి శాస్త్రాన్ని ఒక చుక్కాని లాంటిది ఇది మనం పూర్వజన్మ చేసినటువంటి కర్మల్ని మరి ఇప్పుడు రేపు అనుభవించబోయేటటువంటి కష్టాలని సుఖాలని వీటిని అన్నిటిని కూడా అది చూపించి నువ్వు అని చెప్తుంది అయితే దాన్ని ఫలదీపికను తీసుకొచ్చి ఈ రెమెడీస్ చేస్తే ఎలా అయిపోద్ది ఆ రెమెడీస్ చేస్తే ఎలా అయిపోద్ది అతిగా ప్రచారం చేయడం వల్ల మొత్తం ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అన్నట్టుగా జ్యోతిషాస్త్రంలో దాని దానిపైన ఆ శాస్త్రం మీద నమ్మకం పోగొట్టేశారు కాబట్టి మొట్టమొదటగా ఏంటంటే జ్యోతిష్య శాస్త్రం అనేటటువంటిది నేర్చుకుంటే వచ్చేది కాదు ఇది ఫస్ట్ పాయింట్ ఎవరైతే ఎంఏ ఆస్ట్రాలజీలు చేసాము లేకపోతే ఈ చేశాము అని వాళ్ళని చూసి మేము కూడా చేసేస్తామని అనుకోవడం అది కేవలము మూర్ఖత్వమే అవుతుంది గురు పరంపరలో సాధన పరంగా రావాలి మా గురువుగారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు మొత్తం యావత్ ప్రపంచంలోనే నెంబర్ వన్ జ్యోతిష్కులుగా ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీకి ప్రెసిడెంట్గా రాజమండ్రిలో ఆయనకి తిరుగులేనటువంటి పేరు ప్రపంచం అంతా కూడా శకుంతలాదేవి లాస్ట్ టెన్ ఇయర్స్ వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ ఆమె రావడము మేము ఉమారామలింగ కళ్యాణ మండపంలో జ్యోతిష సదస్సులు పెడితే అక్కడికి రావడము ఆమె ఆమెకు మేము మా గురుగారు ముర్తాలు పెట్టడం ఇవన్నీ చేసేవారు అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా కూడా వచ్చేవారు మా అది మా గురుగారు సర్కులు అది గురు పరంపరగా రావాలి అలాగే ఈ సాధన అనేటటువంటిది ముఖ్యం ఎవరో ఒక దేవత ఆరాధన ఉండాలి లేకపోతే శాస్త్రం ఫలించదు ప్రిడిక్షన్స్ చెప్పలేం అలాగే మోడర్న్ సైన్స్ని కూడా మనము దాన్ని బ్లెండ్ చేయాలి ప్రాచీనటువంటి ఈ ఋషి శాస్త్రాన్ని ఋషిప్రోక్తమైన జ్యోతిషాస్త్రాన్ని అందువలన మనకి శంభాల గ్రామం అని ఇప్పుడు ఈ మధ్యకాలంలో సినిమా వచ్చింది చూడండి మీరు శంభాల బై ములపుడి సత్యనమూర్తి అని మీరు యూట్యూబ్లో చూడండి కొడితే వస్తుంది అందులో కాన్సెప్ట్ ఏమిటంటే ద ఫస్ట్ ల్యాండ్స్కేప్ ఆన్ ది అర్త్ మొట్టమొదటగా ఏర్పడినటువంటి భూభాగం బ్రహ్మదేవుడు సృష్టించిన దాంట్లో మొట్టమొదటి భూభాగం అని నేను చెప్తున్నాను ఇప్పుడు వీడియోస్ అన్నీ చూడండి అందులో ఇప్పుడు మొన్న సినిమా శంభాల సినిమా వచ్చింది కదా మరి ఆ సినిమాలో సేమ్ జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా మనకు సర్టిఫై చేసిందని నేను చెప్పాను అక్కడ అది ఎక్కడండి రాంచి దగ్గర నూట ఇరవై కిలోమీటర్ల దగ్గర ఆనంద్ నగర్ అని గూగుల్ చేయండి యూట్యూబ్లో చూడండి వస్తుంది అక్కడ అదే నగరం పురులియా జిల్లా వెస్ట్ బెంగాల్లో నేను చెప్పాను అది మా గురుగారైనటువంటి రంజన్ సర్కారు ఈయన ఎవరో కాదు సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు ఆయన ఆయన చెప్పినటువంటి ఈ యొక్క శంబాలా గ్రామం అక్కడ ఫాసిల్స్ తీసాం ఫాసిల్స్ అంటే ఏంటంటే ఐదు వేల ఒక లక్ష సంవత్సరాల కోట్ల సంవత్సరాల క్రితం పూలు డైనోసర్లు ఇవన్నీ కూడా ఉంటాయి అవన్నీ రాకుగా వాటి స్కల్స్ అన్నీ కూడా రాకుగా మారతాయి రాయిగా అవన్నీ కూడా మేము లేక్ గార్డెన్స్లో కలకటాలో మా గురువుగారి యొక్క మధు మధుమహింఛ అని మా గురువుగారి క్వార్టర్స్లో ఇప్పటికీ ఉన్నది ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ అది ఎలా అంటే కంప్లీట్ ఆనంద నగర్లో కూడా ఉన్నాయి కాబట్టి ఇవి ఎలాగైతే స్వామి వివేకానంద గారు గాంధీ పోర్బందర్ గాంధీ ఆశ్రమం గాంధీ మహాత్మా మహాత్మా గాంధీ ఆశ్రమంలో ఎలాగైతే మీరు వెళ్ళిలా చూడగలుగుతారో అలా ఎగ్జిబిషన్గా మేము పెట్టాం కాబట్టి ఇది వరల్డ్లోనే ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్నటువంటి సంస్థ ఆనంద అంటే అలాగే ఈ యొక్క ఈ అక్కడికి వెళ్ళి మనము ఈ ఫాసిల్స్ని చూడొచ్చు అనమాట అదే ఆ మీటిఆర్ కింద ఆకాశంలో నుంచి ఒక ఇంకొక ప్లానెట్ యొక్క భాగం పడినట్టుగా సినిమాలో చూపించారు అలాగే దీన్ని సర్టిఫై చేసేది జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అని చెప్పాను ఇది భూభాగం సర్టిఫై చేసింది అలాగే నేషనల్ ఎన్జిఆర్ఐ నేషనల్ జులాజికల్ రీసెర్చ్ సెంటర్లో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి శ్రీవాత్సవ గారు ఆర్యన్ అనే శ్రీవాత్సవ గారు ఆయన మొన్నే రిటైర్ అయ్యారు సార్ సో ఎన్జిఆర్ఐ సర్టిఫైడ్ చేసిందని మనం చెప్పాం అదేవిధంగా ఈ సినిమాలో కూడా జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అదే మన జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారిని విక్రమ్ని మరి పంపించడం అనేటటువంటిది స్టోన్ని చూడడం కోసం వెళ్ళడం రిసెర్చ్ చేయడం చూపించారు సినిమాలో అదేవిధంగా శంభాలా గ్రామంలో సాధన ఒక నాడి అని చెప్పి వాళ్ళు ఏదో సినిమాటిక్ గ్రా లాగా తీశారు అయితే యాక్చువల్గా ఏం చెప్పబడిందంటే ఈ శంభాలా నగరంలో చేసేటటువంటి సాధన వంద రెట్ల కోట్ల రెట్ల ఎక్కువ ఫలితం ఇస్తుంది అని చెప్పారు రామా రామ రామా అని దాని ముందు ఒక స్త్రీ పెట్టేస్తే చాలు కోట్ల రామనామాలు జపించినంత ఫలితం వస్తుందని శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం దానికి సమానము తత్తుల్యం రామనామ వరానినే అని చెప్పింది కాబట్టి శంభాల గ్రామంలో చేసేటటువంటి సాధన వేల రెట్లు కోట్ల రెట్లు అధిక ఫలితం ఇస్తుంది ఇది మనం చాలా మెచ్చుకోవాలి ఎందువలంటే మనం చెప్పినటువంటి కాన్సెప్ట్ అప్పట్లో కూడా శక్తి సినిమాలో మెహర్ బాబా గారు మెహర్ రమేష్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారిని హీరోగా పెట్టినప్పుడు ఈ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి కాన్సెప్ట్నే మా గురువుగారు ప్రధాన అయినటువంటి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం అర్చకులు మన దత్తాత్రేయ శర్మ గారు ఆ స్టోరీ కాన్సెప్ట్ ఇచ్చారు అప్పుడు నేను ఉన్నాను అక్కడ కూడా ఏం చెప్తారంటే పద్దెనిమిది శక్తిపీఠాలకి సమష్టి స్వరూపం విజయవాడ అని చెప్తాం మేము బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం అలా పద్దెనిమిది శక్తిపీఠాలకి సెటిల్ వేసి అక్కడ ఈజిప్టులో ఉన్నటువంటి వెలను వచ్చి ఒక స్తంభాన్ని ఈ ఒక మోడల్ వేశారు బెజవాడ దుర్గాగుదేవి గుళ్ళలాగా సమష్టి స్వరూపంలాగా ఆ పీఠాన్ని ఇలా కొడితే అక్కడ అష్టాదశ శక్తి పీఠాలు కదిలిపోతాయి అక్కడ కూడా మా గురువుగారు చెప్పిన కాన్సెప్ట్నే ఎగ్జాక్ట్గా మెహర్ రమేష్ గారు చక్కగా ఆయన చెప్పడం జరిగింది అలాగే ఆయన యొక్క వీడియో పార్ట్ ఫోర్ రిలీజ్లో శక్తి పార్ట్ ఫోర్ రిలీజ్లో ఆయన మా గురుగారు పేరు చెప్తూ కృతజ్ఞతలు చెల్లించుకున్నారు అలాగే ఇక్కడ శంభాలా గ్రామంలో కాన్సెప్ట్లో కూడా ఇక్కడ సాధన అనేటటువంటిది సినిమాలో చాలా మెచ్చుకోవాలి మనం ఎందువల్లంటే ఇప్పుడు ఈ కాలంలో మైథలాజికల్ స్టోరీస్ తీస్తూ చ బాగా యూట్యూబ్లో వచ్చినటువంటి వాళ్ళు ఫేమ్ అవ్వాలనే కేవలం ఉద్దేశంతో తప్ప శంబాలా అనేది ఎక్కడో హిమాలయాల అవతల ఉంటుంది అరవై నాలుగు అడుగులు మనుషులతో నేను చూశాను నేను వెళ్ళాను మనుషులు వెళ్ళలేరు తర్వాత శివపార్వతులు మాకు భోజనం పెట్టారులాగా ఇదంతా పిచ్చి పిచ్చిగా చెప్తూ మైథలాజికల్ స్టోరీ అది అని చెప్పుకో చెప్పుకొచ్చారు అందు వాళ్ళకంటే ఎగ్జాక్ట్గా మనం ఈ చిత్ర నిర్మాతలని దర్శకుల్ని ఆ రైటర్ని మనం చాలా చక్కగా అభినందించాలి ఎందుకంటే ఒరిజినల్ ఫ్యాక్ట్తో చూపించారు ఆ శంబాల ఎక్కడో కాదు సర్చ్ చేసుకోండి ఆనంద్ నగర్ వెస్ట్ బెంగాల్ పురులియా పుందాక్ రైల్వే స్టేషన్ పేరు పిన్ కోడ్ మెట్లతో సహా సినిమా చూపించారు కాబట్టి మీరంతా కూడా ఆ ప్రతి సంవత్సరం కూడా రెండుసార్లు జరుగుతుందండి అక్కడ ధర్మ మహా సమ్మేళనము ఆనందమార్గ డిఎంఎస్ అని కొట్టండి వచ్చేస్తుంది యూట్యూబ్లో పదివేల మంది సాధువులు లక్షల మంది భక్తులు వీళ్ళంతా కూడా బాబా నామ కేవలం అనేటటువంటి మంత్రంతో వీళ్ళంతా కూడా అక్కడ కీర్తన చేస్తారు అంటే అల్టిమేట్ మంత్రము కలియుగాంతానికి వచ్చేసరికి శంబాలా గ్రామంలో చేసే మంత్రం బాబా నామ కేవలం ఎలా ఓం నమ ఓం నమో నారాయణ బంబం బాబా అని ఎలాగో ఆ శివుడి మంత్రం అనమాట కాబట్టి ఈ మనం ఇలాంటి విశేషాలు మన ఎన్నో తెలుసుకుందాం ఆ శంభాలా గ్రామాన్ని ఈ ద్వాదశ రాజులు అక్కడి నుంచి పడినటువంటి మీటిఆర్ ఆ రాయి ఏ విధంగా అయితే ఆ శుషుమున ఆ వైరస్ని వాళ్ళకు వచ్చే సినిమాలో చిన్నపిల్లకి అందరికి వచ్చే వైరస్ని గుడి గంటల ధ్వనులతో ఆ దీప సౌండ్లతో అది ఎలాగైతే అదృశ్యం చేశారో నెగిటివ్ ఎనర్జీని తీసేసారో అలాగా శంభాలా గ్రామంలో ఉన్నటువంటి ఆ యొక్క వైబ్రేషన్స్ ఈ పది ఈ పన్నెండు ద్వాదశ రాసులకి ఆ బాబానామ కీర్తన కేవలం అనేటటువంటి కీర్తన చేయడం ద్వారా ఆ సౌండ్ వల్ల ఆ సౌండ్ ఎనర్జీ వల్ల మనలో ఉన్నటువంటి దగ్గరుండక్కర్లేదు అనమాట ఆ సౌండ్ ఎనర్జీ బాబానాం కేవలం మీ ఇంట్లోనే చేసుకోవచ్చు మీ ఇంట్లోనే చేసుకోవడం ద్వారా అక్కడ మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీని మీరు పోగొట్టేసుకోవచ్చు కావాల్సి ఆ సినిమా కూడా చూడండి శంబాల సినిమా చూడండి అందులో నెగిటివ్ ఎనర్జీ ఎలా పోయిందో అలాగే బాబానాం కేవలం అనే కీర్తనతో అది సుప్రీం అల్టిమేట్ మంత్రం అది ఓం నమస్వ అష్టాక్షరి మంత్రం అది కాబట్టి దానికిలాగా మీరు చేసుకోవచ్చు అవన్నీ కూడా సీక్రెట్స్ చెప్తాం అందువల్ల ఇదంతా మా స్టూడెంట్స్కి మేము చెప్తున్నాం కాబట్టి ఇది టోటల్గా సెంట్రల్ గవర్నమెంట్కి తెలిసినటువంటిది టోటల్గా హైలీ ఎడ్యుకేటెడ్ నోబల్ ప్రైజ్ విన్నర్ అయినటువంటి డాక్టర్ రవిభాత్ర మా గురువుగారు ప్రభాతరంజన్ సర్కార్ గారు శిష్యుడు ఆయన ఇచ్చినటువంటి ప్రగతిశీల ప్రయోజకతత్వం ప్రౌట్ అనేటటువంటి సిద్ధాంతంతో ఆయన దాని మీద వర్క్ చేసి నోబెల్ ప్రైజ్ తెచ్చుకున్నాడు ఇవన్నీ కూడా గూగుల్లో చూసుకోండి నోబెల్ ప్రైజ్ విన్నర్ డాక్టర్ రవిభాత్ర నైన్టీన్ నైన్టీ త్రీ ఎకనామిక్స్ అని ప్రౌట్ అని కోటర్ వచ్చేస్తుంది కాబట్టి ఈ విధంగా మనం ఈ ద్వాదశ రోజుల వారికి అందరికీ కూడా మనకి ఏ విధంగా ప్రభావితం చేస్తో ఒక్కొక్క రాశి వారికి చెప్తాను వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి ఆదాయాలు అనేటటువంటివి ఈ సంభలా గ్రామం యొక్క నామస్మరణ ఆ నామ కేవలం అనేటటువంటి కీర్తన కీర్తనను రోజు చేయడం ద్వారా మీకు మీలో ఉన్నటువంటి నెగిటివిటీ వెళ్ళిపోయిన తర్వాత ఆదాయాలు పెరగడం అనేటటువంటివి జరుగుతాయి మరి ఖర్చు కూడా అధికంగా ఉంటుంది అలాగే అర్ధాశ్రమంలో ఉన్నటువంటి కేతుగ్రహ యొక్క ప్రభావం వలన మనకి చాలా డిప్రెషన్గా ఉంటుంది అంతకుముందు మీకు రోజు ఫోన్ చేసేవాళ్ళు మా ఫోన్ చేయకపోయినా లేకపోతే మీరు అయ్యండి మీ కింద స్థాయి వాళ్ళు మీకు గుడ్ మార్నింగ్ చెప్పకపోయినా చాలా ఆత్మహత్య చేసేసుకోవాలన్నంత బాధపడుతూ ఉండేవారు మీరు రెస్పెక్ట్కి ఈగో ఇవన్నీ పోయినాయి అని అలాగా ఇక ప్రేమ వ్యవహారాల్లో మీకు ఫెయిల్ అయినటువంటి వాళ్ళు కూడా వాళ్ళు చాలా బాధపడతా ఉంటారు కానీ ఈ యొక్క శంబాల గ్రామ నామస్మరణ ఆ సినిమా చూడండి శంబాల సినిమా చూడండి అండ్ తర్వాత ఈ యొక్క నామ కేవలము ఆ మంత్ర జపా అనుష్ఠానం చేయడం తర్వాత మీకు ఆ డిప్రెషన్ అనేటటువంటిది అక్కడ ఆ సినిమాలో వైరస్ ఎలాగైతే పోతుందో ఆ విధంగా డిప్రెషన్ అనేటటువంటిది పోతుంది లేకపోతే చాలామంది వృషభ రాశి వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాలనేటటువంటి నిర్ణయాలకు కూడా వచ్చేసి అంత కష్టాలు అనుభవిస్తున్నారు పాపం కాబట్టి వీళ్ళంతా కూడా ఎక్కువగా మెయిన్గా ఈ వీళ్ళ స్త్రీల వలన ఎప్పుడు వృషభ రాశి వారికి ఇబ్బందులు ఉంటాయండి ఈ స్త్రీల వలన ఏమవుతాయంటే ఈ స్త్రీలు డిప్రెషన్ అవుతారు వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి యోగాన్ని ఇచ్చేది వాళ్ళే యోగ భంగం చేసేది వాళ్ళే కాబట్టి స్త్రీల వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి అండ్ జీవిత భాగస్వాములతోనే కాకుండా వ్యాపార భాగస్వాములతో కూడా మీరు చాలా జాగ్రత్తగా డీల్ చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది అండ్ ఈ యొక్క భాగ్యంలో ఉన్నటువంటి రవి కుజ బుద్ధ శుక్ర గ్రహాల ప్రభావం వలన మకర రాశిలో ఉండడం వల్ల మీకు అందరికీ కూడా అదృష్టం కలిసి వస్తుంది అండ్ మీ యొక్క బిడ్డల యొక్క పెళ్లి ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత జరగడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ఈ యొక్క మ్యా ఏ మ్యాట్రిమోనియల్స్ తిరగాల్సినటువంటి అవసరం లేదనమాట ఒక శంభాల గ్రామం ఆ మంత్ర జపం చేస్తే చాలు బాబా బాబానాం కేవలం కొట్టండి యూట్యూబ్లో మీకు వచ్చేస్తుంది ఏమండి శంభాల బై ముల్లపూడి సత్యనారాయణ అని కొట్టండి వచ్చేస్తుంది ఆ విధంగా ఈ యొక్క ఆనంద అని కొట్టండి గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ వచ్చేస్తుంది ఆనంద మార్గ డిఎంఎస్ అని కొట్టండి వచ్చేస్తుంది ఏ ఇయర్ ఏ ఇయర్తో ఓపెన్ చేస్తున్నా వచ్చేస్తుంది కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళకందరికీ కూడా ఫారిన్లో ఉద్యోగాల సమస్య అండి మొట్టమొదట పాపం వీళ్ళకి వస్తుందా రాదా అని బాధపడతా ఉన్నారు అటువంటి వాళ్ళకి వస్తాయి స్టూడెంట్స్ వేసా మీద వెళ్ళారు వేసాలో మనకి రావడం లేదండి అని అనుకున్నారు వేసాలు వచ్చేస్తాయి ఆ తర్వాత వర్క్ పర్మిట్ రావట్లేదండి ఉద్యోగం అని అంటే వాళ్ళకు కూడా నెమ్మదంగా ఈ మంత్ర జపం చేయడం ద్వారా ఈ మంత్రాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఫోర్స్ బయటకు పోయి నెగిటివ్ ఎనర్జీ బయటకు పోయి మీరంతా కూడా మంచి స్థితిమంతులు అవుతారు అలాగే ఆస్తులు కొనాలనుకుంటారు మరి చక్కగా వీళ్ళు స్థలాలు కొండమే కాకుండా ఎన్డీఏ మీడియా లాగా పెద్ద మీడియా లాగా మీ ఒక మీరు ట్రాన్స్ఫర్మ్ అవడం అనేటటువంటిది జరుగుతుంది ఇది ఇప్పుడు మీకు ఉదాహరణకి ఈ ఛానల్స్నే తీసుకోండి మామూలుగా స్టార్ట్ చేసినటువంటి ఛానల్స్ దత్తు బ్రదర్ మౌర్య బ్రదర్ దీపు స్టార్ వేణు వీళ్ళంతా సరదాగా స్టార్ట్ చేశారు ఈరోజున ఎన్డీఏ మీడియాగా ఒక పెద్ద సంస్థగా ఎదిగిపోయారు ఇదే లివింగ్ ఎగ్జాంపుల్ వి ఓనర్లే అందుకే నేను చెప్తున్నాను కాబట్టి మీరు కూడా అలాగే వృషభ రాశిలో కూడా మీరు చక్కగా ఈ యొక్క మంత్రజాపం చేసుకోండి బాబానం కేవలం అనేది దీని ద్వారా మనకి ఉద్యోగాలు పోయినటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయి అండ్ చిన్న చింతగా వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు ఆ వ్యాపారాలు అందరూ కూడా బ్రహ్మాండంగా చేయగలుగుతారు రాహువు మనకి కుంభరాశిలో బ్రహ్మాండంగా ఉన్నాడు కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రవి జపం చేయండి రవి స్తోత్రాలు చదవండి రవికి కిలోం పావు మినిము గోధుమల్ని ఆరెంజ్ కలర్ వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణకి ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి దశమహావిద్యంలో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క మంత్ర జపము అనుష్ఠానము హోమము మీ ఇళ్ళలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఈ కష్టాలన్నింటినీ బయటకు వచ్చేస్తారు శుభవస్తు